Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడా. tasty గా, ఈజీగా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చూపిస్తున్నా. ముందుగా నేను కరివేపాకు, కొత్తిమీర, చిల్లీ, అల్లం, దాల్చిన చెక్క ఇవండి. 2 kgs దాకా నేను ఆనియన్ తీసుకున్నాను. వాటన్నిటిని సన్నగా కట్ చేసుకున్నాను నిలువుగా. చెక్కను పొడి చేసి వేస్తున్నాను. ధనియాల పొడి, కరివేపాకు, సరిపడినంత సాల్టు, కొద్దిగా సోడా పొడి అండి. సోడా పొడి ఎక్కువ వేసుకుంటే మనకి ఆనియన్ పకోడా అనేది ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, అంతా మిక్స్ అయిపోతుంది ఆయిల్లో, నురగ వచ్చేస్తుంది ఆయిల్లో నుంచి. నేను కరివేపాకు, కొత్తిమీర, చిల్లీ, అల్లం మిక్సీ పట్టి వేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ముందుగా. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం శనగపిండి వేస్తున్నాం. నేను కేజీ శనగపిండి వాడానండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని బాగా బాయిల్ చేసుకున్న ఆయిల్ మనం దీని మీద వేసుకోవాలి. ఆయిల్ వేసినప్పుడు ఈ విధంగా బుడగలు రావాలండి. వేడి ఆయిల్ వేయాలి. ఆయిల్ అంతా వేసాక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను 6 గరిటెల దాకా వేసాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇంకా పౌడర్ పడుతుంది అనుకుంటే శనగపిండి వేసుకోవచ్చు. మనం కలుపుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మనం పకోడా వేసుకుంటున్నాం. ఇది పొడి పొడిగా వేసుకుంటే మనకి క్రిస్పీగా ఉంటుంది బాగా. లేదు మనం కొద్దిగా ఉంటల్లాగా వేసుకోవాలనుకుంటే ఇంకొంచెం పిండి వేసుకొని మనము ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. అప్పుడు మనకి ఉంటల్లాగా వేసుకోవచ్చు. వేసేటప్పుడు మనం పెద్ద మంట పెట్టాలండి. ఇవి కొంచెం బుడగలు తగ్గిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ రెడిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన ఆనియన్ పకోడా రెడీ అయిపోయింది. నేను చెప్పాను కదా, ఇందులో ఇంకొంచెం పిండి వేసుకొని మిక్స్ చేసి వేసుకుంటే మనకి ఉంటల్లాగా వస్తుంది. అందుకని నేను కొంచెం పిండి కలిపాను. అలా అయినా బాగుంటుంది, ఇలా అయినా కూడా బాగుంటుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye. Please subscribe చేసుకోండి.